మర్చిపోయాను చెప్పరు జగన్ అనంతపూర్ ఎక్కడా గౌస్ గౌస్ మొద ఓకే ఒక్క నిమిషం ఆగాలి అందరూ మీరు జరిగిన కృతజ్ఞతలు ఏం చెప్తున్నా కృతజ్ఞతలు కాదు బాగా చేశారా అందరూ ఒక్క నిమిషం బ్రహ్మాండంగా ఇవాళ ఒక పండగ వాతావరణం తీసుకొచ్చి అనంతపురం ఎక్కడ చూసినా బోల్డ్ అంతా ప్రయాసాలకి అప్పుడు ఖర్చు పెట్టి అప్పుడు అనుకుంది మరి అంతకుముందు తిరుమలలో తుక్కి అట జరగడం దానివల్ల జరుపుకోలేకపోయాం ఈ రకంగా ఈరోజు స్వాతి నక్షత్రం అంటే అన్న ఎన్టీఆర్ గారు పుట్టిన నక్షత్రం స్వాతి నక్షత్రం ఈరోజు రాసి పెట్టి ఉంది ఈరోజు జరగాలని ఫాదర్ బర్త్ స్టార్ టుడే అన్నీ నేను చెప్పా కదా ఈరోజు జరగాలని రాసి పెట్టుంది స్వాతి నక్షత్రం రామారావు పుట్టిన నక్షత్రంలోనే ఈ ఫంక్షన్ జరగాలని చాలా అద్భుతంగా అందరు బ్రహ్మాండంగా అలాగే శ్రీధరు మన చిరంజీవి ఇక్కడ స్టేట్ మన సిటీ వైడ్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్లు అలాగే మా మాది ఎంఎస్ రాజు గారు ఆయనకి గారు వినడం నచ్చదేమో అలాగే మా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారికి వెంకటేశ్వర ప్రసాద్ గారికి వెండి ప్రసాద్ గారు ఆయనకి అందరికీ పేరు పేరు నాకు కష్టపడిన ప్రతి ఒక్కరికి ఇక రాష్ట్రం ఒక బంగారు భవిష్యత్తు కోసం పాటుపడుతున్న నా సహచారం ఎమ్మెల్యేలు ఎవరైతేనే ఉన్నారో వాళ్ళకి నా హిందూపురం నుంచి కూడా వచ్చారు అందరు ఇక్కడికి నా హిందూపురం నా ప్రజల ఎన్నో ఒక ప్రతినిధులు ఇవాళ వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు చూడు అలాగే సురేంద్ర గారు కొమ్మినేని ఎక్కడ ఆయన సురేందర్ గారు కొమ్మినా ఇక్కడి నుంచి ఏం చేయాలి బాగా చేసాము ఎప్పుడు ఏంటి సురేంద్ర గారు ఓకే కంగ్రాచులేషన్స్ ఓకే ఇంకా శ్రేయా శ్రేయాస్ మీడియా వాళ్ళు చాలా అద్భుతంగా చేశారు మైక్స్ లైటింగ్ అయితేనేమి మన సౌండ్ సిస్టమ్ అయితేనేమి ఎంతో అద్భుతంగా చేశారు సో ఒక్కొక్క ప్రతి పేరున పేరు పేరున ప్రతి ఒక్కరికి పోలీస్ శాఖ వారికి మన ఎస్పీ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను మరి ఒక గ్రూప్ ఫోటో వేయండి ప్లీజ్ సర్ గ్రూప్ ఫోటో ప్లీజ్ సర్ ఒక్క నిమిషం బ్యాక్ రండి ఒక్క నిమిషం బ్యాక్ రండి ఒక్క నిమిషం ప్లీజ్ హలో ఒక గ్రూప్ ఫోటో ప్లీజ్